హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మళ్ళీ మీ ముందుకు మరి కొత్త వీడియో తీసుకొచ్చాను. ముందు వీడియోలో అవి ఎలా తయారు చేయాలి పాట్స్, బిర్యానీ పాట్స్ అని చెప్పాను కదా. అవి కాల్చడం ఎలాగనేది, ఇది కాల్చే ఈ శాలని ఆంశాల అని అంటాము. అదిగోండి ప్రిపేర్ చేస్తున్నారు అవి పేర్చడానికి, సపోర్టింగ్గా ఉండడానికి ఇవన్నీ పెడతారనమాట. అలాగా చూసారా, అవి రెండు పొయ్యలు, అవి ఫ్రంట్ దాన్ని బ్యాక్ సైడ్ ఇలా 1 by 1 మెట్లలాగా పెట్టి రౌండ్గా కట్టు కట్టి ఒక 1 by 1 1 by 1 పేర్చుకుంటూ వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో? ఇలా మొత్తం 1 by 1 1 by 1 పెడుతూనే వెళ్ళాలి. మాకు చెమ్మ ఎక్కువగా ఉందని కింద కాలిన పాత పాట్ని పెట్టి పైన అలా పెడుతున్నారనమాట. ఒక పొర అంతా కాలిన పాట్స్ పెట్టి దానిపైన వేస్తున్నాం మనం తయారు చేసినవి. ఇది వచ్చేసి లోడు మొత్తం ఫుల్ ఆమంతా కూడా బిర్యానీ పాట్సే. చూడండి పూర్తి కావచ్చింది. చూసారా ఫ్రెండ్స్, ఇది పూర్తయిందనమాట. రౌండ్ షేప్లో ఒకే లెవెల్గా, ఒకవైపు ఎక్కువ తక్కువ కాకుండా ఒకే లెవెల్లో చేసుకోవాలి. దానిపైన చూడండి ఇలా గడ్డి వేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఈ పద్ధతి వాడట్లేదు, మ్యాట్స్ అవి వచ్చాయి పాట్స్ కాల్చడానికి. అయితే మేము ఇంకా అది తీసుకురాలేదు, తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒకవేళ ఇవి వేసిన తర్వాత మళ్ళీ వీడియో చేసి చూపిస్తాను. ఇదైతే చాలా కష్టం అండ్ చాలా అది బూడిదలాగా వచ్చేస్తుంది కాలిన తర్వాత. అయినా మాకు ఇంకా అది అందక ప్రస్తుతానికి గడ్డితోటి మేము ఎలాగైతే చేస్తామో పాత పద్ధతిలో అలాగే చేసింది మీకు చూపిస్తున్నాను నేను. ఈ రౌండ్ మొత్తం అంతా కూడా గడ్డి అలా ఫుల్ చేసేయాలండి. చూడండి, ఫుల్ చేసిన గడ్డి జారిపోకుండా పైన చూడండి మట్టిలో వాటర్ కలిపి అలా ఆ గడ్డి కదలకుండా పైన అంతా పల్చగా పొరలాగా, అది రౌండ్ షేప్లో ఉంది కదా, మొత్తం అంతా రౌండ్ క్యాప్ లాగా మూసేయాలన్నమాట మట్టితో పలుచగా. చూడండి ఎలాగా ఫుల్ చేస్తున్నారు. మేమంటే అది చేయడం ఆ రోజు వర్క్ సాయంత్రం, అంటే ఎండ బాగా ఉందని చెప్పి సాయంత్రం 5 o'clock మొదలు పెట్టాము. మొయ్యడము అవి పేర్చడము లేట్ అయిపోయి చీకటి పడిపోయింది. అందువలన ఈ ఎండను తట్టుకోలేక సాయంత్రం చేసి పెడదామని పెట్టాము. చూడండి మొత్తం ఫుల్ చేసేయాలి అది అలాగా.
చూసారా, ఇది మొత్తం అలా ఫుల్ అయిపోవాలి. మొత్తం చూసారు కదా, ఇక రౌండ్ షేప్ చూడండి, మొత్తం ఫుల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనం ఫ్రంట్ పొయ్యిలు చూపించాను కదా మీకు, అవి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట. అవి వెలిగిస్తారు రెండును. వెలిగించి ఒక 2 అవర్స్ అలాగా ఆగి అప్పుడు మొదలు పెడతారు కాల్చడం. అంటే మేము ఇంచుమించు 9 o'clock కల్లా స్టార్ట్ చేస్తాం వెలిగించి. కాక అలా పెట్టి ఉంచాలి కాక, అదే వీట్ అలా వెళ్తూ ఉంటుంది అనమాట లోపలికంతా, లేకపోతే చెమ్మొచ్చేస్తుంది, అది ఇబ్బంది అవుతుంది మళ్ళీ. అందుకని అది అలా ఫ్రంట్లోనే లోపలికి తొయ్యకుండా అలా కాకి పెడుతూ ఉండాలి. తర్వాత మేమైతే 9 o'clock start చేస్తే మళ్ళీ 11 o'clock నుంచి వెలిగించడం స్టార్ట్ చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా ప్రాసెస్ చాలా కష్టం ఫ్రెండ్స్. చూడ్డానికి చిన్న పాటే కానీ దాన్ని తయారు చేయడము, కాల్చడము అంతా కూడా పెద్ద ప్రాసెస్, అంతా కష్టంతో కూడింది. చూడండి ఇప్పుడు ఇలాగ ఈ రాచబెట్టిన దీన్ని చూడండి 11 o'clockకి అలా ఉంది. చూడండి పైన మనం మట్టితోటి ఫుల్ చేస్తాం కదా రౌండ్, చూడండి అందులోంచి ఎలా కనిపిస్తుందో. ఇవి పొయ్యిలు, అది పై ప్లేస్. చూడండి మళ్ళీ అది చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా పూర్తయిన ప్రొద్దుటికి చూడండి అందు పైన ఉన్న గడ్డి అంతా చూసారు కదా ఎలా మారిపోయిందో, బూడిదలాగా. ఇదే ఫ్రెండ్స్ ఇలా కాల్చాలి. ఇప్పుడు ఇవి మనం నేరుగా షాప్కి బండి వస్తుంది, దానికి కట్టేసి పంపించేయాలి. Please like, share, subscribe friends. చూసారా ఆటో ఎలా కట్టేసుకుంటున్నారో, వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.